పక్షిరాజు గూడు రేపి తన రెక్కల మీద మోసి తెచ్చాడో అట్లా తెచ్చాడంట. మీకు నడక నేర్పాను, బ్రతుకు నేర్పాను, ప్రార్థన నేర్పాను, మిమ్మల్ని ఇంతగా చేస్తే అవుట్కమ్ ఏమవుతుంది తెలుసా? యెషూరును క్రొవ్వి, ఆ పదాలని చదవాలంటేనే కష్టంగా ఉంది, కొవ్వి బలిసి మందుడై. ఓరి బాబు ఏంట్రా పదాలు? నేను మిమ్మల్ని రెక్కల మీద మోస్తే, నా అంతటి వారిని చేస్తే, ఐగుప్తులోంచి విమోచిస్తే, గత 40 సంవత్సరాలుగా ఆ పగలు ఎండ మీకు తగలకుండా మేఘాన్ని పెట్టి, ఏ రాత్రి అడుగులు తడబడకుండా అగ్నిస్తంభాన్ని పెట్టి, ఆకలిని బాధే తెలియకుండా ఆకాశ ధాన్యము దేవదూతల పంటగా ఆహారాన్ని మీకు పంపి, మీ వెనక ఒక బండ నడుస్తూ వచ్చి దాహం తీర్చేలా ఏర్పాట్లు చేసి, మీరు అలసిపోకుండా పక్షిరాజు తన రెక్కల మీద పిల్లలను మోసినట్టు మిమ్మల్ని మోసి తీసుకొస్తే ఇలాగేమైందంట? క్రొవ్వి బలిసి మందుడై, అంటే ఆసక్తి మందగించింది, భక్తి మందగించింది. అంత వేకునే లేవాలని, ప్రార్థన చేయాలని. ఒకప్పుడు రక్షణ పొందిన కొత్తలో ఎట్లుండేది? నేను నియమించుకునే గడియల కంటే ముందే నాకు మెలకువ చూచున్నదని దావీదు అంటాడే, అట్లుండేది భక్తి. దేవుని విడిచిపెట్టాడంట. ఎందుకని? అరణ్యం దాటేశాంగా, సముద్రం దాటిపోయాంగా, యెరికో కూలిపోయింది, యోర్దాను కూడా దాటేశాం. దేవుని పెద్ద అవసరం ఏముంది? చిన్నప్పుడు అంటే చాలీ చాలని జీవితాలు, హాస్టల్ లైఫ్, స్టైఫండ్ చాలదు, అందరూ ఎగాదిగా చూడటం, తృణీకరంగా మాట్లాడి. ఇప్పుడు దేవుని కృపలో మంచి పొజిషన్లోకి వస్తే మంచి జాబ్ వచ్చింది, సెక్యూర్ లైఫ్. నెల వచ్చేపటి 1,00,000 రూపాయలు పడిపోతున్నాయి, హల్లెలూయా. ఎంత అడ్డగోలుగా తిన్నా 30,000కి మించట్లేదు, 70,000 సేవింగ్స్, హల్లెలూయా. సేవింగ్స్ పెరిగిపోయా కాడికి మనిషి మాటలో మార్పు వచ్చింది, చెయ్యి దూరం అవుతోంది, మెడ తిరగటం లేదు. దేవుని అవసరం పెద్ద లేదనిపిస్తుందా? టైటానిక్ షిప్ గుర్తుందా మీకు? కొన్ని వందల సార్లు చెప్పుంటాను అన్నమాట మీకు నేను. ఈ సందర్భంగా మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నా. అసలు టైటానిక్ అనే పదానికి అర్థమే మునగదు అని పెట్టారు. దాని పేరే అన్సింకబుల్ అంట. వాళ్ళు పెట్టుకోవడం, the very meaning of the word is unsinkable, అంటే ఇది మట్టికి మునగదని. ఇది వేల కోట్లు సాయంత్రానికి మునిగిపోయింది. ఈ శతాబ్దపు విషాదం అని దానికి పేరు, మిలేనియం ట్రాజెడీ. బావు భయంకరం. దాని గురించి 250 మంది ఇంజనీర్లు కలిసి సాధించిన అద్భుతం అంటది. అది ఇనాగ్రేట్ చేసి లాంచ్ చేసే టైంలో అవుట్ ఆఫ్ 250 ఇంజనీర్స్ ఒకడు అన్నాడు, why don't we pray and raise అన్నాడు. ఈ 249 మంది ఆడి మీద కలబడి, ప్రార్థన చేయమంటే వెంటనే దేవుడు ఏమన్నా చేశాడా? దేవుడు ప్లాన్ గీశాడా? దేవుడు డబ్బులు ఇచ్చాడా? దేవుడు వర్క్ చేశాడా? ఇది మన కష్టం, మన తెలివి, మన డబ్బు, మన ప్రయాసం. దేవుడు అంట అర్మాయి చదువుకున్నట్టు ఇక మూర్ఖత్వం మొదలు ఆడి మీద కలబడిపోయారంట.
ఆ నోరు ఓపెన్ చేశారు, ఆన్ చేసేసారు, నీళ్ళలోకి వెళ్ళిపోయింది. ఆనందాలు సంబరాలు మిన్నంటే. అందరూ ఆ పార్టీలో ఉన్నారు, ఉద్యమంలో ఉన్నారు, ప్రపంచాన్ని మైమర్చిపోయారు. ఓ వెళ్ళిపోతుంది ఇది, మంచి ఉత్సాహంగా ఉన్నారు, సాధించాం, ఛేదించాం, యురేఖ ఇంకేమేమో మొత్తం నడుస్తుంది వ్యవహారం. అది ఎక్కడో పర్వతాల్లో మంచు కొండలో తుఫాను పుట్టడం ఏంటి, ఒక మంచి చెరి విడిగిపడిపోవటం ఏంటి, ఇది వెళ్ళి దాన్ని గుద్దేయటం ఏంటి, మొత్తం సజీవ సమాధి అయిపోవటం ఏంటి, రెక్క డొక్క ముచ్చుకొని లైఫ్ బోట్లు వేసుకొని. ఎందుకు చెప్పాను?
వాడు క్రొవ్విన వాడై దేవుని విడిచెను.
ఇది మన కష్టం సార్. మనం చదువుకున్నాం సార్. దేవుడు ఎగ్జామ్ రాశాడా, దేవుడు ర్యాంక్ తెచ్చాడా, దేవుడు జాబ్ చేశాడా, ఇది మనది సార్. నీకు ఉద్యోగం వచ్చేప్పటికి నీకే మాటలు మారిపోతే యేసుప్రభు దగ్గర ఏముండదుట్రా? ఆదాయం పెరిగేపాటి మొత్తం ఆరాధన స్టైలే మారిపోయిందిరా. ఆశీర్వాదాలు ఎక్కువ వచ్చేసినాయి, కష్టాలు తీరిపోయినాయి, రోగాలు లేవు, రొప్పులు లేవు, బాధలు లేవు, పేదరికం లేవు, జీతాలు పెరిగిపోయినాయి. 5,000 స్టైఫండ్తో చదువుకున్నాడికి రావటమే 1,00,000 రూపాయలు వచ్చేపాటికి మెంటలు వచ్చేస్తుంది వాడికి. బిల్లు ఎంత పెట్టాలో టిప్ ఎంత ఇవ్వాలో తెలుస్తుంది వాడికి, తివరుచుకుంది వాడికి, తిక్క తిక్కుంది పని. ఒకలాంటి భయంతో మాట్లాడుతున్నాను బిడ్డలారు, మీలో ఎవరు అట్లా ఇవ్వకూడదు. అతడు మేలు పొందిన తర్వాత, అతడు స్థిరపడిన తర్వాత ఆ పదాలు మన జీవితంలో రాకూడదండి, రాకూడదు. నేను ఎప్పుడూ ఒక మాట చెప్తాను, మన గత స్థితిని మొదటి స్థితిని మనమే జ్ఞాపకం చేసుకుంటే మనం కృపలో ఉన్నట్టు లెక్క. దేవుడు మనకు జ్ఞాపకం చేయాల్సి వస్తే మనం అయిపోయింది లైఫ్ అని లెక్క. టెర్మినేషన్ తర్వాత ఇచ్చే లెటర్ లాంటిది అది, చాలా డేంజర్ అది, చాలా జాగ్రత్తగా ఉండాలి.